అసలు ఆయన అక్కడ ఆ మహిమను వదిలేశాడా? బలిపీఠం మీద పెట్టేశాడా? భూమి మీదకి వచ్చి మనుషులలో సహజంగా కోరుకునే ఆ ఘనత కూడా కోరుకోలేదండి పిచ్చి మహారాజు. సహజంగా మనుషుల్ని ఎవరైనా ఒక మాట తిడితే పడతాం, ముఖం మీద కాదు, మనల్ని చూసి పక్కన ఊసినా సరే మనం రెండుసార్లు ఊస్తాం వాడిని కదిలించుకోవాలని. ఊయటం నీకన్నా అయింది, నాకు కూడా చేతామని వాడు ఒకసారి థు అన్నాడు అనుకో, మనం థు థు అంటాం. ఎందుకు వాడిని కదిలించుకోవాలి? నన్ను చూసి ఎందుకు ఉయ్యాలి వాడని? పక్కన ఊస్తేనే తట్టుకోలేవు, అవమానం ఫీల్ అవుతావు, అహం దెబ్బతింటుంది. నన్ను చూసి ఊస్తాడా వాడు? గిట్టనోడు మనల్ని చూసి వాడికి పాపం ఉమ్మొచ్చి ఊసినా సరే మనకు రాకపోయినా ఊస్తాం వాడిని కదిలించుకోవడానికి. నన్ను చూసి ఊస్తాడా వీడని? కానీ యేసయ్య ముఖం మీద ఉమ్ములు సహించాడు. ముఖం మీద. ఎందుకు ప్రభువా నీకు ఈ బాధ? మరి నేను ఈ పని చేయకపోతే మీకు లేదురా రక్షణ. శాపగ్రాహినై మీ శాపమంతయు నేను వహించుకోవలసి ఉన్నది, మీ పాపమంతయు నేను భరించి న్యాయమునకు లెక్క చెప్పవలసి ఉన్నది. ఈ కారణము చేతనే నేను ఈ పని చేయాల్సి వచ్చింది. శాపగ్రాహి అంటే శాపమును గ్రహించినవాడు, గ్రహించువాడు. ఆయన శాపగ్రస్తమైన క్రియలు ఏమీ చేయలేదు. మరి ఎవరి శాపాన్ని తీసుకున్నాడు? ఎవరి పాపాన్ని తీసుకున్నాడు? మన పాప శాపములను గ్రహించాడు, తీసుకున్నాడు. కాబట్టి మొట్టమొదట యేసు నుండి మనం నేర్చుకోవలసిన అద్భుతమైన వ్యక్తిత్వ లక్షణాలలో ఒక అద్భుతమైన లక్షణం, బలిపీఠం మీద పెట్టిన లక్షణాల్లో ఒక అద్భుతమైన లక్షణం, స్వీయ మహిమను స్వీయ ఘనతను బలిపీఠం మీద పెట్టడానికి సన్నద్ధులమై ఉండాలి. దేవుని నిమిత్తం, దైవ చిత్తం కోసం. ఇది పాఠం, మొదటి పాఠం. ఈరోజు కొంతమంది సువార్త చెప్పడానికి సిగ్గుపడతారు, పరిశుద్ధ గ్రంథాన్ని పబ్లిక్గా పట్టుకొని రావడానికి సిగ్గుపడతారు, నేను యేసయ్య బిడ్డను అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను అని బాహాటంగా ప్రచురపరచడానికి సిగ్గుపడతారు. ఎందుకు? విన్నవాళ్ళు అవతలి వాళ్ళు తక్కువగా అంటారేమో, తక్కువగా చూస్తారేమో, అవమానపరుస్తారేమో, మళ్ళీ మనం ఎందుకు ఇబ్బంది పడాలి, మన అహం దెబ్బతింటుంది. ప్రియులారా, అసలు యేసును ఒప్పుకునే విషయంలోనే కొంతమంది ఎంత ఇబ్బంది ఫీల్ అవుతారో ఫీల్ అవుతారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళ ఘనతకు, వాళ్ళ గౌరవానికి, వాళ్ళ మహిమకు ఎక్కడ విఘాతం కలగకూడదు.
నీకోసం యేసయ్య అన్నిటినీ పోగొట్టుకున్నాడు. దేవుడై ఉండి ఆ దేవత్వపు ఘనతను కోల్పోయాడు. కనీసం మనుషుల్లో మనిషిగా కూడా, మనుషుల్లో సహజంగా ఆశించేటువంటి ఆ ఘనతను కూడా లక్ష్య పెట్టలేదు. సిలువ పైన వ్రేలాడిన వాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది కదా. మనుషులను చూడనొల్లని వానిగా చేయబడ్డాడు. స్వరూపమైనను సొగసైనను లేదు. మనము ఆయనను చూసి స్పందించడానికి ఆయన దగ్గర స్వరూపం లేదు, సొగసు లేదు. ఆయన వికారముగా చేయబడ్డాడు. అవమానాలు, అరచేతి దెబ్బలు, పిడిగుద్దులు, ఉమ్ములు, దూషణలు. నీకోసం ఇన్ని అవమానాలు ఫేస్ చేశాడు. కానీ నీవు ఇంత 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 అహాన్ని చంపటానికి ఎంత బాధో బాధ. యేసు ఈ విషయంలో మనకు అద్భుతమైన మాదిరిని చూపిస్తున్నాడు. తండ్రి చిత్తము నెరవేర్చడానికి నా మహిమను, ఘనతను, నా అహమును, స్వీయతను బలిపీఠం మీద పెట్టేశాను, మరి నువ్వో అని అడుగుతున్నాడు.